శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు శ్రీ పరాభవనామ సంవత్సరంలో ధనస్సు రాశిలో జన్మించినటువంటి జాతకుల యొక్క సాంవత్సరిక రాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. మూలా నక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్ర ఒకటో పాదం వారు ధనస్సు రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఎవరికైతే జన్మ నక్షత్రం లేదో ఏ యో బా బి బు ద ప ద చే అనేటువంటి అక్షరాలు పేరులో ప్రథమాక్షరంగా కలిగి ఉంటారో వారందరూ కూడా ధనస్సు రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ధనస్సు రాశిలో జన్మించినటువంటి జాతకుల యొక్క శ్రీ పరాభవనామ సంవత్సర ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు ఉన్నది. అయితే ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు ఈ సంవత్సరం మొత్తం కూడా అన్ని వృత్తి వ్యాపారాలలో అనుకూలత శాతం తొంభై ఐదు శాతంగా ఉన్నది. ధనుసు రాశి జాతకులు ఏ పని చేసినా, వ్యవసాయం చేసినా, పారిశ్రామిక రంగంలో ఉన్నా, సేవా రంగంలో ఉన్నా, విదేశాల్లో ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్న వారికైనా సరే చాలా మంచి ఆర్థిక వెసులుబాటు అనేది కలగబోతున్నది. ధైర్యంతో ముందుకు సాగేందుకు అన్ని రకాల పరిస్థితులు అనుకూలంగా ఉండబోతున్నాయి. అన్ని అంశాలు కలిసి వస్తాయి. మీరు పెట్టుబడి పెట్టినా, ఏదైనా ముఖ్య పనులు స్థాపించాలనుకున్నా, గతంలో చేసిన పనులకు సంబంధించి ఫలితాలు రావాలనుకున్నా కూడా అవన్నీ మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఆరోగ్య లాభం ఉంటుంది, మనోధైర్యం కలిసి వస్తుంది, నూతన పరిచయాలు ఉంటాయి, కుటుంబంలో సుఖ సంతోషాలు వర్ధిల్లుతాయి. ఈ సంవత్సరం ప్రధాన గ్రహాలైనటువంటి గురుగ్రహము, శనిగ్రహము, రాహు కేతు గ్రహాలు జాతకంలో స్థితి ఉన్న ఆధారంగా కొన్ని ఫలితాలను ఈ గ్రహాలు ఇవ్వబోతున్నాయి. మొట్టమొదటిగా గురుగ్రహం. గురుగ్రహం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై ఐదు వరకు ఏడవ స్థానంలో ఉంటూ మీరు చేసేటువంటి పనిలో మంచి గుర్తింపు వస్తుంది, ధనలాభం ఉంటుంది, కుటుంబ వృద్ధి, సుఖశాంతులు పెంపొందింపజేయడానికి గురుగ్రహ సంపూర్ణ అనుగ్రహం ఉంది. ఎప్పటి నుంచి అంటే మే ఇరవై ఐదు నుంచి మే ఇరవై ఐదు వరకు రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై ఐదు వరకు గురుగ్రహము ఏడవ స్థానంలో ఉంటూ ఈ రకమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. అదేవిధంగా మే ఇరవై ఆరు నుండి అక్టోబర్ పదిహేను వరకు గురుగ్రహము ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు మాత్రం ఈ యొక్క ధనుసు రాశి జాతకులు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో అధిక శ్రమ శ్రమ అనేది ఎక్కువగా అవుతుంది, ధన నష్టం జరుగుతుంది, అనవసరమైనటువంటి ప్రయాణాలు కలుగుతాయి. ఈ సమయంలో గురుగ్రహ స్థితి బాగోలేనందువల్ల ఈ యొక్క ధనుసు రాశి జాతకులు ఈ రకమైనటువంటి ఇబ్బందులు గురి కావడం తప్పనిసరి అవుతుంది. కాబట్టి తప్పనిసరి సమయాలలో ప్రయాణాలు చేయవలసి వస్తే తప్పకుండా గురుగ్రహ సంబంధిత రెమెడీ చేసుకుంటూ ముందుకు పోవడం ద్వారా మీరు సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అదే మాదిరిగా అక్టోబర్ పదహారు నుండి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఏడు ఇరవై ఏడు వరకు శని తొమ్మిదవ స్థాన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఆ సమయంలో మీకు చాలా మంచి సమయంగా చెప్పబడుతుంది. మంచి అధికారం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, కార్య సిద్ధి కలుగుతుంది. ఈ యొక్క మాసాలలో ప్రత్యేకంగా అక్టోబర్ పంతొమ్మిది పదహారు నుండి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి గురుగ్రహ స్థితి వల్ల మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా శని భగవానుడు శని భగవానుడు ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు సంవత్సరం మొత్తం కూడా. ఈ యొక్క శని ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు కాస్తంత ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కంగారు పడకుండా ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకోండి. పనులకు ఆటంకాలు ఎదురవుతాయి, అనవసర ఖర్చులు పెరుగుతాయి, భార్య లేదా భర్తకు అనారోగ్యం ప్రాప్తిస్తుంది. ధనుసు రాశి జాతకులకు ఈ సంవత్సరం మొత్తం కూడా శనిగ్రహ స్థితి వల్ల ఈ సమస్యలు రావడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో శనిగ్రహ శాంతి పరిహారాలతో పాటు పరమశివుడికి కొబ్బరి నీటితో అభిషేకాలు చేసుకుంటూ ఉండడం ద్వారా మీ కుటుంబాన్ని మీరు సంరక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాహుగ్రహము అక్టోబర్ ఒకటవ తేదీ వరకు మూడో ఇంట్లో సంచారం చేస్తూ ధనస్సు రాశిలో జన్మించిన జాతకులకు మంచి సుఖశాంతులని ఇస్తూ ఉన్నాడు. మరి అక్టోబర్ రెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ రెండు నుంచి మళ్ళీ రెండో స్థానంలో ఉంటూ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా కలగజేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వ్యత్యాసాన్ని గమనించి మీరు జాగ్రత్త పడాలి. అంటే రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటి వరకు రాహుగ్రహం మీకు అనుకూలంగా ఉండి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఆరు తర్వాత మీకు ప్రతికూల ఫలితాలు ఇవ్వబోతున్నాయి. కాబట్టి మీరు ఏ ముఖ్య పని ప్రారంభించాలన్నా ఏం చేయాలన్నా కూడా అక్టోబర్ ముందే ప్రధానమైనటువంటి పనులు చేయడానికి సంకల్పంగా పెట్టుకోండి.
అదే మాదిరిగా కేతు భగవానుడు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటి వరకు కేతు భగవాన్ ధనుసు రాశి జాతకులకు తొమ్మిదవ ఇంట్లో ఉంటూ బంధుమిత్రుల సహకారాన్ని కలగజేస్తున్నాడు. కుటుంబ వ్యాప్తంగా సుఖ సంతోషాలు ఇస్తున్నాడు. అదే మాదిరిగా రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ రెండవ తేదీ నుంచి మొదలుకుంటే కేతు భగవాన్ ఎనిమిదవ ఇంట సంచారం చేస్తూ ధన నష్టాన్ని ఇస్తున్నాడు, అశాంతి కలగజేస్తున్నాడు. రాహు కేతువులు కూడా ధనస్సు రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నుంచి ఇబ్బందులను కల్పించే అవకాశం ఉన్న నేపథ్యంలో ధనస్సు రాశి జాతకులు కొన్ని ముఖ్యమైన రాహు కేతు పరిహారాలు చేసుకోవడం ద్వారా ఆయా సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉన్నది అని మీరు గ్రహించాలి. ఇక ముఖ్యంగా ధనుసు రాశి జా ధనుసు రాశి జాతకుల యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. ధనుసు రాశి వారికి మంచి నాయకత్వపు లక్షణాలు ఉంటాయి. కోపం అధికంగా ఉంటుంది, కానీ తొందరగా తగ్గిపోతుంది. అదే మాదిరిగా ధనుసు రాశి జాతకులకు పొగడ్తలంటే బాగా ఇష్టపడతారు. ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుంది. వాక్చాతుర్యం బాగుంటుంది. పలు అంశాలపై పరిజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. అదే మాదిరిగా మరి ఈ యొక్క ధనుసు రాశి జాతకులు మరి ఈ రెండు వేల ఇరవై ఆరు శ్రీ పరాభవ నామ సంవత్సరంలో ఏ సమస్య వచ్చినా ఆ సమస్య నుంచి బయటపడాలి అంటే, కుటుంబం ఆర్థికంగా అన్ని రకాలుగా వృద్ధి చెందాలంటే ధనస్సు రాశి జాతకులు మొత్తం కూడా ఈ క్రింది పరిహారాలను పాటించడం ద్వారా నైంటీ ఎయిట్ పర్సెంట్ మీరు కొన్ని రకాల ఉపద్రవాల నుంచి బయటపడి మిమ్మల్ని మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవడానికి అవకాశం ఉంది. పరిహారాలు ఏమిటనగా శ్రీ గురు చరిత్ర పారాయణం రోజు ఒక్కసారి, రోజుకొక అధ్యాయం చొప్పున నలభై ఒక్క రోజుల పాటు పారాయణం చేయండి. కార్తవీర్యార్జున మంత్రం రోజు టెన్ టైమ్స్, అలాగే ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. ప్రతి గురువారం మీ గురువు యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. అలాగే అభాగ్యులకు, రోడ్లపైన తిరిగే వారికి, మతి స్థిమితం లేని వారికి, ఇప్పుడు శీతాకాలం నడుస్తున్నందున వారికి దుప్పట్లు, చెద్దర్లు, రగ్గులని దానం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా తప్పకుండా ధనుసు రాశి జాతకులు కొన్ని రకాల ఇబ్బందుల నుంచి కాపాడబడి ఈ యొక్క శ్రీ పరాభవ నామ సంవత్సరంలో ఇబ్బందులకు గురి కాకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ యొక్క పరిహారాలు అవసరపడతాయి. చెప్పినటువంటి పరిహారాలు, ఈ యొక్క రాశి ఫలితాలు మొత్తం కూడా ధనస్సు రాశి జాతకులకు స్థూలంగా చెప్పబడినాయి. వ్యక్తిగత జాతకం ఆధారంగా మీ యొక్క వ్యక్తిగత ఫలితాల కోసం మీరు మమ్మల్ని సంప్రదిస్తే పూర్తి జాతకం మీకు తెలియజేయబడుతుంది. శ్రీమాత్రే నమః.